People's star are Narayanamurthy గారి వేగుచుక్కలు చిత్రంలో అందెశ్రీ గారు రాసిన పాట. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. జాతి గుండెలో జీవనదముల జాలువారే జానపదముల గ్రామములు కాపాడవెలసిరి గ్రామదేవతలందరో ఇట. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. గూడుగట్ట గుహలను దిలి గుండెరాయి చేసుకున్నారు, కండలను కరిగించి కన్న కలలను పండించుకున్నారు. సెదదీరే మనసులోన శక్తి ఏదో ఉన్నదనుకొని భక్తియుక్తులు ధారబోయగా ముక్తి నొసగా శక్తి పుట్టే. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా.